హాయ్ ఫ్రెండ్స్, నేను రవి శేషరాజులో.
మొక్కలను బట్టి ఉంటుంది. ఎన్ని మొక్కలకి ఎంత ఉంటుంది.
మనం ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి SR reality red sandal farmlands. ఈ యొక్క రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది మిమ్మల్ని, మీ పిల్లల భవిష్యత్తుని బంగారమంగా తీర్చిదిద్దబోతుంది. ఎలా అంటే ముందుగా ఎర్రచందనం గురించి మనం తెలుసుకుందాం. ఎర్రచందనం అనేది యావత్ ప్రపంచంలో కేవలం దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, సౌత్ ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, కడప, చిత్తూరు, నెల్లూరు, అనంతపురం ఈ పరిసర ప్రాంతాల్లో లిమిటెడ్ ఏరియాలో పెరుగుతుంది. ఈ యొక్క ఎర్రచందనం అనేది మనం చూస్తున్నాం. యావత్ ప్రపంచానికి 185 దేశాలకి మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. 250 రకాల బై ప్రొడక్ట్స్ ఇవి మనకు తయారవుతున్నాయి. ఇది అతి అరుదైనది, అతి ఖరీదైనది. ఈ యొక్క వృక్షాన్ని మీరు సొంతం చేసుకోవటానికి, అది కూడా చట్టబద్ధంగా, శాస్త్రీయంగా ఈ యొక్క భూమిని పరీక్షించి ఇక్కడ భారత ప్రభుత్వం, అఖిల భారత వ్యవసాయ పరిశోధన మండలి వాళ్ళు సాయిల్ టెస్ట్ చేసినటువంటి ల్యాండ్ని మాత్రమే కొంటాం. అలాగే లీగల్లీ సర్టిఫైడ్ అండ్ వ్యాలిడేటెడ్ ల్యాండ్ని తీసుకొని ఇక్కడ మేము ఇలా ప్లాంటేషన్ చేస్తుంటాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు గోశాల కూడా ఉన్నది, అలాగే ఇక్కడ గెస్ట్ హౌస్ ఉన్నది. ప్రతి ఒక్క మొక్క కూడా చాలా ఏపుగా, ఆరోగ్యంగా, చాలా అద్భుతంగా పెరుగుతుంది. ఈ యొక్క ఎర్రచందనం పెంపకం అనేది మనకి దీనికి ఉన్నటువంటి కొన్ని నియమ నిబంధనలు మీకు చెప్తాను. మనకి సాయిల్ టెస్ట్ ఓకే అయిపోయిన తర్వాత ఈ యొక్క మొక్కకి 300 రూపాయలు చలానా పే చేయాలండి. ఇది డిఫారెస్టేషన్ లైసెన్స్ అంటారు. కటింగ్ టైంలో ఈ లైసెన్స్ ఉన్న చెట్లకి మాత్రమే కటింగ్ పర్మిషన్ ఉంటుంది, మిగతా వాటికి రాదు. ఇక్కడ మేము చెట్టుకు 300 రూపీస్ పే చేయడం కాకుండా ఈ యొక్క 12 సంవత్సరాల పాటు ఈ చెట్టుకు సంబంధించిన పూర్తి పెంపకం, పోషణ, దీనికి సంబంధించిన రక్షణ అంటే సీసీ కెమెరా, సోలార్ ఫెన్సింగ్, దాంతోపాటు ఈ యొక్క RFID technology చిప్పుని ఈ యొక్క మొక్కకు మేము ట్యాగ్ చేసేస్తాం. దీనివల్ల ఈ చెట్టు గ్రోత్ ఎలా ఉంది, దీని యొక్క డెఫిషియన్సీ ఏమైనా ఫ్యాక్టర్స్ ఉన్నాయా అనేది అక్యురేట్గా మా యొక్క ఎక్స్పర్ట్స్ టీమ్కి ఎవ్రీ డే మాకు ఇన్ఫర్మేషన్ బై టెక్నాలజీ ద్వారా వస్తుంది. అప్పుడు ఈ యొక్క చెట్టు గ్రోత్ను మేము 300 కేజీల వరకు కూడా తీసుకురాగలిగే ఒక అవకాశం మా దగ్గర ఉంది. ఇంత మొత్తం కూడా ఈ యొక్క అన్ని సౌకర్యాలు మీకు మేము ఉచితంగా ఇస్తున్నాం. ఎక్కడ కూడా మీ నుంచి ఒక రూపాయి కూడా తీసుకోవడం ఉండదు. ఈ 12 సంవత్సరాల పాటు దీనికి సంబంధించిన పూర్తి బాధ్యతని మేము మీకు ఒక MOU, memorandum of understanding రూపంలో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీ పేరు మీద ఈ యొక్క హక్కుల్ని రిజిస్ట్రేషన్ అంటే నమ్మకానికి కూడా ఒక పేపర్ మీద ఇస్తున్న ఒకే ఒక్క కంపెనీ యావత్ భారతదేశంలో మేమే అని చెప్పడానికి మేము గర్విస్తున్నాం. ఇటువంటి ఈ యొక్క రెడ్ శాండల్ ఫామ్లో గజం కేవలం 795 రూపాయలు మాత్రమే. ఈ యొక్క తక్కువ రేటు. ఇక్కడ మీకు ల్యాండ్ వచ్చేసి ఎకరా ఉంటుంది. మీరు ల్యాండ్ కొనాలనుకున్నట్టయితే మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో తక్కువలో తక్కువ గజం మనకి 6,000, 7,000, 8,000, 9,000 పైనే ఉంది. ఓ 200 గజాలు తీసుకుంటే అక్కడ మీకు సుమారు 20 లక్షలు అవుతుంది. మీరు ఇక్కడ మా దగ్గర కేవలం 8.5 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే చాలు. 12 సంవత్సరాల్లో మీ భూమి మీకే ఉండటం కాకుండా ఈ ఎర్రచందనం మీద తక్కువలో తక్కువ 1 కోటి రూపాయల పైబడి ఆదాయం వస్తుంది. ఇది ఒకటో పంటకి.
ఒకసారి కటింగ్ అయిన తర్వాత అదే చెట్టు మనకి 2 నుంచి 3 అడుగులు ఉంచి కట్ చేయడం ద్వారా దీనికి వచ్చే పిలకలతోటి రెండవ పంట, మూడవ పంట, నాలుగో పంట కూడా అవకాశం ఉంది. ఈ 4 పంటల తర్వాత ఈ యొక్క వేర్లని, రూట్స్ని మొత్తం కూడా తీసి వాటిని కూడా అమ్మి మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మీ ల్యాండ్ మీకే ఉంటుంది. ఇక్కడ మనం పెట్టేది ఒకటేసారి, మనం తీసుకునేది 5 సార్లు. కనీసం మీకు ఒక పంట మీద 15 నుంచి 20 రెట్ల ఆదాయం చట్టబద్ధంగా లీగల్గా వైట్ మనీ వస్తుంది. మరి ఇంత తక్కువ పెట్టుబడి పెట్టి మనం కోటాను కోట్ల రూపాయలు తీసుకునే అవకాశాన్ని వినియోగించుకోవడానికి, మీకు సపోర్ట్ చేయడానికి మా యొక్క ఎస్ఆర్ రియాలిటీ రెడీగా ఉందండి. ఎస్ఆర్ రియాలిటీ మేము ప్రౌడ్గా అనౌన్స్ చేయబోతున్నాం. త్వరలోనే ఫేజ్ 20 ఇప్పుడు మేము లాంచ్ చేయబోతున్నాం. ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వెళ్తున్నాం. ఈ యొక్క ఫేజ్ 20లో 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్టు ఉంది. దానికి ఏ గ్రేడ్ వస్తుంది మాకు ఎక్స్పర్ట్స్ యొక్క రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర. అటువంటి వెంచర్లో మీ యొక్క ప్లాట్ బుక్ చేసుకోవడానికి ఈరోజే మా టీంతో మీరు కనెక్షన్లో ఉండండి. వివరాలకు సంప్రదించండి.